జీవవాక్యము.
Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తిగల నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున జీవవాక్యం అనేటటువంటి చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం మాకెంతో సంతోషంగా ఉన్నది. దేవుని స్తుతిస్తున్న ఈ చక్కని సమయము ఇచ్చినటువంటి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్కటి మనం చూస్తూ వచ్చాం. దినమెల్లా ఎడతెగక ఆయన కొరకు మనం కనిపెట్టుకోవాలి, ధైర్యముతో కనిపెట్టుకోవాలి, ఆయన మార్గములో ఉండి మనము కనిపెట్టుకోవాలి. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము యాభై రెండవ కీర్తన తొమ్మిదవ వచనం. కీర్తన గ్రంథంలో నుండి యాభై రెండవ కీర్తన తొమ్మిదవ వచనం. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను. Praise the Lord. దేవుని యొక్క సన్నిధానంలో ఆయనను స్మరించి, ఆయన నామమును స్మరించి, ఆయన యందు మనము నమ్మిక ఉంచి మనము కనిపెట్టుకోవాలి. ఊరికనే కాదండి, నిజముగా దేవుడు మరి గొప్ప నమ్మదగినటువంటి దేవుడు మన దేవుడు. ఆయన మీద మనము నమ్మకం పెట్టుకొని ఆయన స్తుతిస్తూ, ఆయన కార్యం చేస్తాడు అని చెప్పి మనము స్తుతిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, ఆయన నామంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనం ముందుకు వెళ్ళినప్పుడు నిశ్చయముగా ఆయన మన యొక్క పరిస్థితుల్లో మనకు సహాయము చేసేటటువంటి దేవుడు, ఆదుకునేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. అంతేకాదు, యెహోవా కొరకు సహనముతో ఎలా కనిపెట్టుకోవాలండి? సహనముతో కనిపెట్టుకోవాలని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథము నలభైవ కీర్తన, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. సహనముతో కనిపెట్టుకొనుట, ఈ మాట చాలా అద్భుతమైనటువంటి విషయం. చూడండి, నిజముగా యెహోవా కొరకు సహనముతో మనము కనిపెట్టుకొనుట అనేటటువంటిది మనకు అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనకు నేర్పిస్తుంది. అవును, దేవుని కొరకు మరి ఏదో ఇట్లా అడిగాము, దేవుడు ఇచ్చాడు అంటే కొంతవరకు పర్వాలేదు. కానీ ఒక చక్కని ఆధ్యాత్మిక జీవితంను మనం నేర్చుకోవాలి. ఒక క్రమశిక్షణతో కూడినటువంటి ఒక మరి ఫలభరితమైనటువంటి ఆ యొక్క జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే దేవుని సన్నిధానంలో ప్రతి దాని కొరకు సహనముతో మనము కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకున్నప్పుడు ఆ దేవుడు మన మొర ఆలకించి ప్రతి దాని కొరకు కూడా చక్కని మరి ఆ ఆ కార్యాన్ని దేవుడు మన కొరకు చేస్తాడు. చూడండి, ఉదాహరణకు మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుండి మనం చూస్తే, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. వ్యవసాయదారుడు మరి ఆయన ఎలా కనిపెట్టుకుని ఉంటాడు అనేటటువంటిది ఇక్కడ ఒక ఉదాహరణ మనము చూస్తూ ఉన్నాం. తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకుంటాడు. ఆ భూమిలో నుండి ఎలాంటి ఫలం రావాలండి? విలువైనటువంటి భూఫలము. తనేమైతే విత్తాడో మరి ఆ విత్తిన దానికి సరైనటువంటి ఫలము, మరి తను ఎంత కష్టపడి విత్తాడో దానికి సరైనటువంటి ప్రతిఫల ప్రతిఫలం పొందుకోవడానికి సహనముతో ఓపికతో కనిపెట్టుకుని ఉంటాడు. అది మనందరం కూడా చూస్తాం. విత్తగానే దాని ఫలం వస్తుందా అండి? లేకపోతే నెలలో వస్తుందా? రెండు నెలల్లో వస్తుందా? లేదు, దానికి ఒక సమయం అనేది ఉంది. కాబట్టి ఆ యొక్క విలువైనటువంటి భూఫలము తను పొందుకోవడానికి గాను మరి ఆ విధంగా ఓపికతో అతడు సహనముతో కాచుకుని ఉంటాడు. అలాగే మనము దేవుని బిడలంగా ప్రభు రాకడ వరకు కూడా, అదే ఏడవ వచనంలో చూస్తున్నాం, సహోదరులారా ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాక సమీపించుచున్నది గనక మీరును ఓపిక కలిగిండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. Praise the lord. మీ హృదయములు స్థిరముగా ఉండనీయండి. ఈ సహనముతో కనిపెట్టుకొనుట అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఆత్మీయ విషయాలు మనకు నేర్పిస్తుంది. అంతేకాదు, ఈ ఈ విధంగా దేవుని కొరకు మనము కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఈ సహనముతోటి ఓపికతోటి మనము కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడటం ఏంటి అనేటటువంటిది నేర్చుకుంటాం మనం. లేకపోతే దేవుని మీద ఆధారపడం, ఇట్లా ప్రార్థన చేయగానే అట్లా కార్యం జరగగానే అది ఒక ఆటలాగా అయిపోతుంది మనుషులకు. కానీ దేవుని సన్నిధానంలో ప్రార్థించి కనిపెట్టి ఆయన చేసేంత వరకు ఓపికతో ఎదురు చూసినప్పుడు ఒక చక్కని స్పిరిచువల్ లైఫ్ అనేటటువంటిది మనకు వస్తుంది. లేకపోతే మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మన ఇష్టానుసారంగా మనము మరి జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. అందుకే మరి దేవుని దగ్గర అనేకమైన మేలు పొందుకుంటానే ఉంటారు, కానీ దేవునికి దూరస్తులుగా ఉంటా ఉంటారు మనుషులు కాదు. అందుకే దేవుడు ఇవన్నీ కూడా మన యొక్క జీవితంలో నేర్పిస్తూ ఉంటాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ విధంగా సహనముతో కనిపెట్టుకొనుట అనేటటువంటి విషయం ద్వారా మనము మనము ఈ యొక్క ఒక ఒక క్రమమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని మనము నేర్చుకుంటున్నాం, మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా. సామెతల గ్రంథం చూడండి, సామెతల గ్రంథము మూడవ అధ్యాయంలో మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. కాబట్టి నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు. ఈ విధంగా దేవుని సన్నిధిలో కనిపెట్టుకొనుట ద్వారా మన స్వబుద్ధిని తీసి ప్రక్కన పెడతాం, మనం దేవుని మీద ఆధారపడటం మనము నేర్చుకుంటాం. తర్వాత ఇంకొక చక్కని విషయాన్ని మనము నేర్చుకుంటాం దేవుని బిడ్డలారా. అదేంటి అననంటే, మరి దేవుని యొక్క సమయము అది ఒక మంచి సమయము అనేటటువంటిది, అది ఒక పర్ఫెక్ట్ టైం అనేటటువంటిది మనము తెలుసుకుంటాం. అది ఏది పడితే అది ఇప్పుడు కావాలి అని ఎంతోమంది చిన్నపిల్లలు అడిగినట్లు, ఇప్పుడు చేస్తావా లేదా దేవా, నిజంగా నువ్వు దేవుడవైతే ఈ కార్యం నువ్వు చేస్తావా లేవా, ఇప్పుడే చేస్తావా లేవా, అవన్నీ కూడా నిజముగా మరి అవి జ్ఞానము లేనటువంటి మాటలు, జ్ఞానము లేనటువంటి జీవితం. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాము, ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో, దేని కాలమందు అది చక్కగా ఉండినట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. దేని కాలమునందు అది చక్కగా ఉండినట్లు ఆయన ఒక ఒక సమయాన్ని నిర్ణయించి ఉన్నాడు, కాలమును నిర్ణయించి ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధానములో మనము కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుడు తగిన కాలమందు చక్కనట్టు చక్కని రీతిలో దేవుడు తన యొక్క అద్భుతమైన కార్యాన్ని మన యొక్క జీవితంలో చేస్తాడు. కాబట్టి దేవుని యొక్క సమయము అది సరి అయిన సమయం అని మనం తెలుసుకుంటాం. తప్పకుండా దేవుడు నేర్పిస్తాడండి.
మరి తన బిడ్డలు అన్ని విధాలా కూడా ఆత్మీయంగా వర్ధిల్లాలి, ఫలించాలి, ఫలభరితం అవ్వాలి అని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి ఈ విధంగా చక్కని రీతిలో ఆయన నేర్పిస్తాడు. కా మరి ఇక్కడ ఈ విధంగా మనం చూసినట్లయితే ఆయన సమయం సరైనటువంటి సమయం. మరి ఆ మనము మన మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడతాం. తర్వాత మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క ప్రణాళిక మనం అర్థం చేసుకుంటాం. దేవుడు నా జీవితం పట్ల ఒక చక్కని ప్రణాళిక కలిగి ఉన్నాడు. Praise the lord. అది దేవుడు నా జీవితము పట్ల ఒక చక్కని ప్రణాళిక కలిగి ఉన్నాడు అనేది మనం తెలుసుకుంటామన్నమాట. ఈ విధంగా దేవుని కొరకు కనిపెట్టుకొనుట ద్వారా. మరి ఆ యిర్మీయా గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, అవి రాబో కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరములే గాని హానికరములు కావు. కాబట్టి దేవుని కొరకు ఎంత సమయం మనం ఎదురు చూసినా అది మనకు మేలే గాని అది మనకు కీడు కాదు. ఆ దేవుడు తన కార్యములు ఆలస్యం చేసినప్పటికీ కూడా అది మన జీవితంలో మేలే జరుగుతుంది. Praise the lord. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రోజున మనము ఈ యొక్క అంశాన్ని మనం ధ్యానించాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. దేవుని కొరకు కనిపెట్టుకొనుము. ఎలా కనిపెట్టుకోవాలి? కనిపెట్టుకున్నప్పుడు నీవు పొందుకునేటటువంటి ఆ యొక్క మరి లాభాలు ఏంటి, లేదా నీవు పొందుకునేటటువంటి దీవెనలు ఏంటి, బ్లెస్సింగ్స్ ఏంటి అనేటటువంటి విషయాలు మనము చూసి ఉన్నాము. కాబట్టి దావీదుని దేవుడు సిగ్గుపరచలేదు, దానియేలుని దేవుడు సిగ్గుపరచలేదు, యెహోషువని దేవుడు సిగ్గుపరచలేదు, ఎస్తర్ని దేవుడు సిగ్గుపరచలేదు. దేవుడు నిన్ను సిగ్గుపరుస్తాడా? సిగ్గుపరచడు. ఆయన సమయం కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. ఆయన నిన్ను హెచ్చించేటటువంటి దేవుడై ఉన్నాడు. ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ప్రేమ కలిగిన తండ్రి, దయా కనికరము కలిగిన మా రాజా, మా కన్న తండ్రి, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని కొరకు కనిపెట్టుకొనుము అనేటటువంటి మాట మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అని నీ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది తండ్రి. నీ కొరకు ఎదురు చూసి నీవు సిద్ధపరిచిన ప్రతి ఒక్క బ్లెస్సింగ్ పొందుకోవడానికి సహాయం చేయండి. ఈరోజు నీ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఈ వాక్యం అద్భుతంగా ఫలింపు చేయండి తండ్రి. ఎంతమంది అయితే కృంగిపోయి ఉన్నారో, దేవుడు ఇంకా మా ఇంట్లో ఈ కార్యం చేయలేదు, ఇంకా వివాహాలు జరగలేదు, ఇంకా జాబ్ రాలేదు, ఇంకా జరగవలసినటువంటి కార్యాలు జరగలేదు అని ఎంతమంది కృంగిపోయి ఉన్నారో తండ్రి, వారందరినీ కూడా మీరు లేవనెత్తమని వేడుకుంటున్నా. నీ సమయం సరి అయిన సమయం తండ్రి. ఆ సమయము కొరకు విశ్వాసముతో, అదే విధముగా సహనముతో తండ్రి నా నాయన నమ్మికతో దేవా నీ సన్నిధానంలో కనిపెట్టుకొని ఉండడానికి సహాయం చెయ్యమని వేడుకుంటున్నా. నీ పరిశుద్ధాత్మ సన్నిధి వారికి నిండుగా మెండుగా దయచేయమని వేడుకుంటున్నా. వారి యొక్క జీవితాలలో అద్భుతాలు జరగాలి తండ్రి, నూతన కార్యాలు జరగాలి తండ్రి, శక్తివంతమైన కార్యాలు జరగాలి తండ్రి. ఆ విధంగా ప్రియ బిడ్డలను దీవించండి తండ్రి. ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను కూడా దీవించమని వేడుకుంటూ, వారికి తోడుగా ఉండి వారికి సహాయం చేయమని వేడుకుంటూ, మీకే మహిమను ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.